హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. ఈరోజు వీడియోలో chicken dum biryani ఎలా చేయాలో మీకు చూపిస్తాను. Last week day in my life వీడియోలో మీకు ఆల్రెడీ చెప్పాను, నేను ఎప్పుడు చేసినా chicken dum biryani ఫ్లాప్ అవుద్ది, ఈసారి బాగా వచ్చిందని చాలా మంది నాకు కామెంట్ సెక్షన్లో అడిగారు. ఈరోజు ఆ రెసిపీ మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నా వీడియోస్ కనుక ఎవరైనా ఫస్ట్ టైం చూసుంటే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేస్తే నా వీడియోస్ బోల్డ్ అని మీకు వస్తూ ఉంటాయి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం. 1 కేజీ చికెన్కి 1 కేజీ బాస్మతి రైస్ తీసుకొని నేనైతే ఈ రెసిపీని చేస్తున్నాను. అలా తీసుకోవడం వల్ల చికెన్ ఎక్కువ అవ్వదు, అలాగని బిర్యానీ రైస్ కూడా ఎక్కువ అవ్వదు. అందుకే నేను 1 కేజీకి 1 కేజీ బిర్యానీ రైస్ అయితే తీసుకుంటున్నాను. ఫస్ట్గా బాగా క్లీన్ చేసుకునే చికెన్ని ఒక బౌల్లో తీసుకోండి. ఇప్పుడు నేను యాడ్ చేస్తున్న ఇంగ్రీడియంట్స్ అన్ని మ్యారినేషన్లో చికెన్కి పట్టడానికి మాత్రమే. ఏవైనా సరిపోతే కావాలంటే బిర్యానీ చేస్తున్న టైంలో వేసుకోవచ్చు. ప్రస్తుతానికి అర స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ కారం, ఇంకా తగినంత ఉప్పు, 1 స్పూన్ ధనియాల పొడి, 1 స్పూన్ చికెన్ మసాలా, బాగా సన్నగా తరిగి పెట్టుకున్న గుప్పెడు పుదీనా ఆకులు, ఒక పెద్ద స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇంకా ఒక నిమ్మకాయని రసం తీసి యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నిమ్మకాయ యాడ్ చేయడం వల్ల చికెన్ అనేది చాలా సాఫ్ట్గా జ్యూసీగా కుక్ అవుతుంది అనమాట. నిమ్మకాయ మాత్రం మస్ట్ అండ్ షుడ్గా యాడ్ చేసుకోండి, చాలా టేస్ట్ అయితే బాగుంటుంది. మసాలాలన్నీ చికెన్ ముక్కకి బాగా పట్టుకునేలాగా పిసుకుతూ కలుపుకోవాలి. అలాగైతేనే ముక్కలకి మసాలాలు బాగా పడతాయి అన్నమాట. చికెన్ని అప్పటికప్పుడే మ్యారినేట్ చేసి ఫ్రిడ్జ్లో పెట్టుకొని చేసుకునే కన్నా ముందు రోజు రాత్రి మ్యారినేట్ చేసి రాత్రి అంతా మ్యారినేషన్ ఉంచుకొని తెల్లారి చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. అలా ముందు రోజు మ్యారినేట్ చేసి chicken biryani చేసుకోవడం వల్ల మసాలా ఫ్లేవర్ అనేది చికెన్ లో బాగా తెలుస్తుంది. ఇంకా జ్యూసీగా టెండర్ గా బాగా మెత్తగా ఉంటది ముక్క. మేము 2 డేస్ ముందే చికెన్ తెచ్చి మ్యారినేట్ చేసుకొని ఫ్రిడ్జ్ లో పెట్టుకున్నాము. దానివల్ల మాకు నెక్స్ట్ డే బిర్యానీ చాలా టేస్టీగా వచ్చింది. ముందు రోజు మ్యారినేట్ చేసుకుంటే వీలైనంత వరకు కర్డ్ ని అవాయిడ్ చేసి మ్యారినేట్ చేసుకోండి. కర్డ్ వేసుకుంటే బ్యాక్టీరియా ఫామ్ అవుతుందంట. ఒకవేళ అప్పటికప్పుడే మ్యారినేట్ చేసుకొని చేసుకుంటున్నాము అనుకుంటే కర్డ్ వేసుకున్నప్పుడు 2 to 3 hours వరకే ఉంచుకొని మ్యారినేట్ చేసుకోండి. చికెన్ మ్యారినేషన్ ప్రాసెస్ అయితే అయిపోయింది. ఇప్పుడు బిర్యానీ రైస్ ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ ప్రాసెస్ అందరికీ తెలిసిందే అని అనుకుంటారు, కానీ నేను చేసినట్టు చేస్తే ఫ్లేవర్స్ అయితే డిఫరెంట్గా వస్తుంది అనమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఎంత క్వాంటిటీలో రైస్ తీసుకుంటామో దానికి తగినంత బౌల్లో వాటర్ తీసుకొని మరిగించుకోవాలి. దాంట్లో బిర్యానీ స్పైసెస్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత గుండగా తరిగి పెట్టుకున్న పుదీనా, కొత్తిమీర, 1 స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 స్పూన్ నెయ్యి కానీ ఆయిల్ కానీ యాడ్ చేసుకోవాలి. అలా చేయడం వల్ల రైస్ అనేది ముద్దుగా కాకుండా పొడి పొడిగా వస్తుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల మంచి ఫ్లేవర్ వస్తుంది. అది మాత్రం తప్పకుండా యాడ్ చేయండి. తర్వాత ఉప్పు యాడ్ చేసుకోండి, కొంచెం ఎక్కువే ఉండాలి. మనం సముద్రపు నీళ్ళు ఉప్పు ఎలాంటి టేస్ట్ అయితే వస్తుందో ఆ టేస్ట్ లో ఉండాలన్నమాట.
బిర్యానీ రైస్ కుక్ అయ్యే లోపు చికెన్ 70% వరకు కుక్ అయ్యేలా ఉడికించుకోవాలి. ఇంకా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఒక పెద్ద గిన్నెలో ఆయిల్ యాడ్ చేసుకోవాలి. ఆ తర్వాత నిలువుగా కట్ చేసుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు యాడ్ చేసి బాగా ఎర్రగా వేపుకోవాలి. ఇక్కడ మీకు చిన్న డౌట్ వచ్చే ఉంటుంది, chicken dum biryani అంటే మ్యారినేట్ చేసుకున్న చికెన్ని ముందు వేసుకొని తన పైన 70 to 80% boil అయిన బిర్యానీ రైస్ని యాడ్ చేసుకొని ఉడికించుకోవడం అని అనుకుంటున్నారు కదా. చాలా మందికి ఆ ప్రాసెస్ చాలా కష్టంగా అనిపిస్తుంది. ఈవెన్ నాకు కూడా చాలా కష్టంగా అనిపించేది. నేను అలా చాలాసార్లు ట్రై చేశాను, కానీ అయితే చికెన్ మాడిపోయేది, లేకపోతే సరిగ్గా ఉడికేది కాదు, పచ్చి పచ్చిగా ఉండిపోయేది. అందుకే ఈ ప్రాసెస్ ఈజీగా ట్రై చేశాను అనమాట. ఈ ప్రాసెస్ని bachelor's ఇంకా beginners కూడా చాలా ఈజీగా చేసుకోవచ్చు, ఏ కష్టం లేకుండా. ఇంకా బిర్యానీ వాటర్ బాగా మరుగుతున్నప్పుడు 2 అవర్స్ నానబెట్టుకున్న బాస్మతి రైస్ని యాడ్ చేసుకొని 70% వరకు ఉడికించుకోవాలి. ఇంకొక సైడ్ ఉల్లిపాయలు బాగా వేపుకున్నాక నిలువుగా కోసుకున్న టమాటాలు యాడ్ చేసుకుని అందులో కొంచెం ఉప్పు యాడ్ చేసుకుని బాగా కలుపుకోవాలి. టమాటా ముక్కలు బాగా మెత్తగా ఉడికిపోవాల్సిన అవసరం లేదు, ఎందుకంటే చికెన్ యాడ్ చేస్తాం కదండి, అది ఉడుకుతున్నప్పుడు ఈ టమాటాలు కూడా మగ్గిపోతాయి. టమాటాలని మూత పెట్టి కొద్దిసేపు ఉడికించుకున్న తర్వాత మ్యారినేట్ చేసుకున్న చికెన్ని యాడ్ చేసుకోవాలి. వెజ్ కర్రీస్ చేయడం చాలా ఈజీ. నార్మల్గా అయితే నాన్ వెజ్ కర్రీస్ చేయడం చాలా కష్టం అని అనిపిస్తుంది. ఇది నా పర్సనల్ ఒపీనియన్ మాత్రమే. మీకేం చేయడం ఈజీగా అనిపిస్తుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇంకా మీకు నాన్ వెజ్ ఇష్టమా వెజ్ ఇష్టమా కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీ కామెంట్స్ అన్నీ నేను చదువుతాను, ఇంకా రిప్లై కూడా ఇస్తాను. మీకు ఎలాంటి వీడియోస్ కావాలో కూడా నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నేను ఖచ్చితంగా ఆ వీడియోస్ ట్రై చేస్తాను చేయడానికి. ఫైనల్గా బిర్యానీ రైస్ అనేది 70 to 80% వరకు బాయిల్ అయిపోయింది. ఇది ఎలా తెలుస్తుంది అంటే ఒక మెతుకు తీసి ఇలా నొక్కినట్టయితే విరిగి విరగన్నట్టు కొంచెం గట్టిగా మెతుకులాగే తగులుతుంది అనమాట. అలా అయితే 70% కుక్ అయినట్టు. బిర్యానీ రైస్ అంతా వాటర్ లేకుండా ఫిల్టర్ చేసి ఒక బౌల్లోకి తీసుకున్నాక ఒక చిన్న కప్పుతో బిర్యానీ వాటర్ అయితే కొంచెం తీసుకొని సైడ్కి పెట్టుకోండి, లాస్ట్లో అది యూజ్ అవుతుంది అనమాట. చికెన్లో ప్రత్యేకించి ఉడకడానికి వాటర్ వేయక్కర్లేదు, చికెన్ నుండి రిలీజ్ అయిన వాటర్తోనే చికెన్ అంతా ఉడుకుతుంది అనమాట. ఈ చికెన్ దమ్ బిర్యానీలో కొత్తిమీర, పుదీనా ఫ్లేవర్స్ అయితే చాలా బాగా డామినేట్ చేస్తాయి. అవి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయి. వీలైనంత వరకు ఎక్కువగా వేసుకోవడానికే ట్రై చేయండి. ఎవరికైతే పుదీనా, కొత్తిమీర ఫ్లేవర్ నచ్చదో వాళ్ళు స్కిప్ చేసేయవచ్చు. నాకైతే పర్సనల్గా కొత్తిమీర ఫ్లేవర్ కంటే పుదీనా ఫ్లేవర్ అంటే ఇష్టం. మా ఆయనకి ఏదైనా ఒకటే, ఏదైనా ఈజీగా తినేస్తారు. మీరు ఇక్కడ అబ్జర్వ్ చేసినట్టయితే చికెన్ బాగా ఉడికిపోయింది, కానీ దాంట్లో వాటర్ ఇంకా అలానే ఉంది. ఈ టైంలోనే మనం ఉడికించుకున్న బిర్యానీ రైస్ మొత్తం యాడ్ చేసుకోవాలి. నేను ఇక్కడ స్పెషల్గా ఫ్రైడ్ ఆనియన్స్ అవేం యాడ్ చేయట్లేదు. మీకు అది కావాలంటే ముందుగా ఫ్రైడ్ ఆనియన్స్ వేపుకొని అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. నాకైతే అవసరం లేదనిపించింది. ఫ్రైడ్ ఆనియన్స్ యాడ్ చేసుకోవడం వల్ల ఇంకా మంచి ఫ్లేవర్ వస్తుంది. మీకు వీలైతే ఫ్రైడ్ ఆనియన్స్ చేసుకొని కూడా యాడ్ చేసుకోండి.
ఇందాక మీకు బిర్యానీ రైస్ ఉడికించుకున్న వాటర్ కొంచెం బౌల్లో తీసుకొని ఉంచుకోమని చెప్పాను కదా, అవంతా వేసుకోవాలి. ఆ తర్వాత బిర్యానీ మసాలా కూడా యాడ్ చేయాలి. నేను ఇక్కడ స్పెషల్గా మళ్ళీ బిర్యానీ మసాలా ఎందుకు యాడ్ చేస్తున్నానంటే పైన బిర్యానీ రైస్కి మసాలా ఫ్లేవర్ ఏమి ఉండదన్నమాట. ఇలా చికెన్ మసాలా కానీ బిర్యానీ మసాలా కానీ పైన యాడ్ చేసుకోవడం వల్ల మంచి ఫ్లేవర్ అనేది మనకు తెలుస్తుంది. ఆ తర్వాత మీ దగ్గర ఉంటే కొత్తిమీర బాగా గుండగా తరుక్కొని వేసుకోండి. తర్వాత కసూరి మేతి ఇంకా కొంచెం నెయ్యి వేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ ఫ్లేవర్ అయితే మంచిగా వస్తుంది అనమాట. ఈ టైంలోనే చాలా మంది ఫుడ్ కలర్ యాడ్ చేస్తారు. నాకైతే ఫుడ్ కలర్ నచ్చదు కాబట్టి నేను యాడ్ చేయలేదు. మీకు కావాలంటే మీరు యాడ్ చేసుకోవచ్చు. సరే, అన్నీ యాడ్ చేసుకునేసరికి పైన ఎంత కలర్ఫుల్గా కనిపిస్తుందో. కలర్ఫుల్ మాత్రమే కాదండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. సార్ మీరు కూడా ట్రై చేసి మీకు ఇష్టమైన వాళ్ళకి పెట్టి టేస్ట్ ఎలాగుందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఆ గిన్నె పైన మూత టైట్గా ఉంటుంది, ఆవిరి బయటికి రాదు కాబట్టి నేను నార్మల్గా గిన్నె పెట్టేసుకుంటున్నాను. మీకెవరికైనా అలా అవ్వకుండా ప్రాబ్లం అయితే అల్యూమినియం కవర్ పెట్టుకోవచ్చు, లేకపోతే మైదా పిండితో కూడా సీల్ చేసుకోవచ్చు. అయితే కేజీ రైస్లో కొంచెం బియ్యం మిగిలిపోయిందనమాట, ఆ కళాయిలో సరిపోలేదు, అందుకే మసాలాలు వేసి మళ్ళీ ఉడికించేస్తున్నాను. 10 మినిట్స్ మీడియం ఫ్లేమ్లో ఉంచుకుంటే మన బిర్యానీ రెడీ అయిపోతుంది. చూసారా ఎంత బాగా అవుట్పుట్ వచ్చిందో. కొంచెం కష్టపడితే చాలా ఈజీగా టేస్టీగా దమ్ బిర్యానీ రెడీ చేసుకొని తినుకోవచ్చండి. చాలా సింపుల్ రెసిపీ అనమాట. మీరు చూసినట్టయితే బిర్యానీ కూడా పొడి పొడిగా మెదుకుల్లాగా ఎంత చక్కగా వచ్చిందో, అసలు రెస్టారెంట్కి తీసిపోలేదన్నమాట, అంత చక్కగా వచ్చింది. చికెన్ ముక్క మెత్తగా ఉడికిందో లేదో చూద్దాం ఆగండి. చూసారా ఎంత చక్కగా ఉడికిందో, చాలా మెత్తగా జ్యూసీగా చూస్తుంటేనే తెలుస్తుంది కదా ఎంత సాఫ్ట్ గా ఉడికిందో. ఒక చికెన్ ముక్క ఉడికిందో లేదో చూస్తే తెలిసిపోద్ది కింద ముక్కలన్నీ ఉడికాయో లేదో అన్నది. బిర్యానీ ఒక్కటి ఉంటే సరిపోతుందా? కొంతమందికి రైతా లేకుంటే అస్సలు ముద్ద దిగదనమాట. ఈ రోజు వీడియోలో రైతా స్పెషల్ గా ఎలా చేసుకోవాలో మీకు చూపిస్తాను. రైతాలో స్పెషల్ ఇంగ్రీడియంట్ వచ్చేసరికి అల్లం వెల్లుల్లి పేస్ట్ అనమాట. చాలా మంది అనుకోవచ్చు అల్లం వెల్లుల్లి పేస్ట్ ఏంటి పెరుగు చట్నీలో, కానీ ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఆ కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వల్ల రైతా ఫ్లేవర్ మొత్తం మారిపోతుంది. గుండగా తరుక్కున్న ఉల్లిపాయలు, పుదీనా కూడా యాడ్ చేసుకుంటే మంచి టేస్ట్ వస్తుంది అనమాట. ఆ తర్వాత పెరుగు, ఉప్పు యాడ్ చేసుకొని బాగా కలుపుకున్నాక వాటర్ తగినన్ని యాడ్ చేసుకొని కలుపుకోవడమేని. అంతేనండి, సింపుల్ గా మంచి ఫ్లేవర్ తో పెరుగు చట్నీ అయితే రెడీ అయిపోతుంది. మీలో ఎంతమందికి బిర్యానీతో పెరుగు చట్నీ లేకపోతే తినబుద్ధి అయ్యదు? కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేయండి. మా ఆయనకు కూడా పెరుగు చట్నీ లేకపోతే బిర్యానీ అస్సలు నచ్చదనమాట. ఇంకా టేస్టింగ్ టైం. మా ఆయన ఆల్రెడీ టేస్ట్ చూసేశారు కాబట్టి ఇప్పుడు నేను టేస్ట్ చేస్తున్నాను. ఎలా ఉందో నా ఫేస్ ఎక్స్ప్రెషన్ లోనే తెలిసిపోద్ది, హ్యాపీ ఫేస్ అన్నమాట. చాలా టైమ్స్ చాలా రెసిపీస్ చేసి సక్సెస్ఫుల్ అయ్యాను, కానీ దమ్ బిర్యానీ చేసి ఎప్పుడు ఫ్లాప్ అవ్వడమని. ఈసారి మాత్రం సక్సెస్ అయ్యేసరికి చాలా హ్యాపీగా అనిపించింది. పాపకు కూడా చాలా బాగా నచ్చిందంట. మేమైతే బిర్యానీ తింటూ ఎంజాయ్ చేస్తాం. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.